హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Mamaearth vitamin C Daily Glow Light moisturising cream. ఇది అమెజాన్లో 119 మంది కొని 4.5 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 2800 మందికి పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 4.9K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో ఇది 61వ ప్లేస్లో ఉంది. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది, నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. కేవలం ఫేస్కి మాత్రమే కాదు, బాడీకి ఫేస్కి లోషన్ లాగా కూడా యూస్ చేయొచ్చు. ఇది 24 అవర్స్ పాటు మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది. అంతేకాకుండా స్కిన్ని బ్రైట్గాను గ్లోయింగ్గాను చేస్తుంది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే విటమిన్ సి ఉంది, పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది. తర్వాత గ్లిజరిన్ ఉంది, స్కిన్కు కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది, మాయిశ్చర్ లాస్ కాకుండా చూస్తుంది. తర్వాత టర్మరిక్ కూడా వాడారండి, స్కిన్కి గ్లోయింగ్ని అందిస్తుంది.
This
డైలీ 2 టైమ్స్ వాడితే బెస్ట్ రిజల్ట్స్ ఉంటుందట. ఈ ఫేస్ క్రీమ్ సంబంధించి రెండు విషయాలు మనం స్పెషల్గా చెప్పుకోవాలండి.
మొదటి
మొదటిది ప్రైస్. అమెజాన్లో కంటే కూడా తక్కువగా ఫ్లిప్కార్ట్లో 50 గ్రామ్స్ 126 రూపీస్కే మనకి అందుబాటులో ఉంది. చాలా చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చు. సెకండ్ రేటింగ్ రివ్యూస్ అండి. దీనికి చాలా పాజిటివ్ రేటింగ్ ఉంది. 5 స్టార్ అయితే 74% ఉంది, 4 స్టార్ 14%, 2 స్టార్ 1%, 1 స్టార్ 5% ఉంది.
పాజిటివ్
పాజిటివ్ రివ్యూస్ అయితే 91 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్ కేవలం ముగ్గురు రాశారండి. ఆ ముగ్గురులో కూడా ఇద్దరు యావరేజ్ ప్రోడక్ట్ అని రాశారు, కానీ నెగిటివ్గా ఏమీ రాయలేదు. మరొకరు వేస్ట్ ప్రోడక్ట్ అని రాశారు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. రొటీన్ రివ్యూస్ పక్కన పెట్టి స్పెషల్గా ఉన్నవి చెప్పాలంటే గ్లోయింగ్ స్కిన్ వచ్చిందని అయితే చాలా మంది రాశారు. స్కిన్ని స్మూత్గా చేసిందని ఇద్దరు ముగ్గురు రాశారు. బిలో 200 రూపీస్లో పాజిటివ్ రివ్యూస్ మంచి రేటింగ్ ఉన్న one of the best moisturiser ఇది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.